హలో గైస్, నమస్తే, welcome back to my channel. So మన యూట్యూబ్ వీడియోస్కి వాయిస్ ఓవర్ ఎలాగ ఇవ్వాలని చాలామంది డౌట్ అయితే ఉంటుంది. సో వీడియోస్ క్వాలిటీ ఉన్నా లేకపోయినా, వీడియో క్వాలిటీ ఉండాలి, బట్ క్వాలిటీ ఉన్నా లేకపోయినా సో వాయిస్ ఓవర్ అనేది చాలా పర్ఫెక్ట్గా ఉండాలన్నమాట. వాయిస్ ఓవర్ కరెక్ట్గా లేకపోతే మన వీడియోస్ అనేవి క్లిక్ అవ్వవు, వ్యూస్ అయితే ఎక్కువ రావన్నమాట. ఎందుకంటే వాయిస్ ఓవర్ కరెక్ట్గా లేకపోతే ఎవరు చూస్తారు చెప్పండి? మనం చెప్పింది వాళ్ళు ప్రాపర్గా అర్థమైతే కదా వాళ్ళు పూర్తిగా వీడియో చూడడానికి. సో అందుకే వాయిస్ ఓవర్ అనేది చాలా మంచిగా ఉండాలి, వాయిస్ ఓవర్ ఇవ్వడానికి మంచిగా ఉండాలి. సో వాయిస్ ఓవర్ ఎలా ఇవ్వాలో కూడా తెలియాలి. సో మీకు ఈ వీడియోలో వాయిస్ ఓవర్ ఎలా ఇవ్వాలి, వాయిస్ ఓవర్ కోసం మనం ఏం చేయాలో కూడా మీకు కొన్ని టిప్స్ అయితే చెప్తాను. సో వాయిస్ ఓవర్ ఇవ్వడానికి మన దగ్గర ఒక మైక్ అయితే ఉండాలి. మీరు మైక్ లేకపోతే మొబైల్ ఫోన్లో ఉంటే మీ దగ్గర ఒక మంచి మొబైల్ ఉంటే ఇక్కడ మైక్ ఉంటుంది కాబట్టి మొబైల్కి దీని ద్వారా మనం వాయిస్ ఓవర్ అయితే ఇవ్వచ్చు. సో లేదు మీకు మైక్ ఉందంటే మాత్రం మైక్ మీద మైక్ పెట్టుకొని ఇప్పుడు నాలాగా వాయిస్ ఓవర్ అయినా ఇచ్చుకోవచ్చు వీడియోస్కి. షార్ట్ వీడియోకి అయితే తప్పకుండా మనం స్క్రిప్ట్ అయితే రాసుకోవాలి. ఎందుకంటే ఒక 60 సెకండ్స్లో ఒక వీడియో కోసం మనం ఎక్స్ప్లెయిన్ చేయాలని చాలా కష్టమనమాట. ఏది చెప్పాలనేది ఒక 60 సెకండ్లో మనం చెప్పలేం అంత ప్రాపర్గా. సో ఎప్పుడైనా మనం వీడియోస్కి షార్ట్ వీడియోస్కి ఏమైనా చెప్పాలనుకుంటే మాత్రం ఒక స్క్రిప్ట్ అనేది రాసుకోవాలి. ఒక బుక్ మీద మనం తప్పకుండా మన బుక్ మీద స్క్రిప్ట్ అనేది రాసుకోవాలి. ఏం చెప్పాలనుకున్నా స్క్రిప్ట్ రాసుకున్న తర్వాత అప్పుడు మన వీడియోస్కి అయితే వాయిస్ ఓవర్ అనేది ఇవ్వడం అనేది అప్పుడు ప్రాపర్గా అయితే చెప్పగలము, కరెక్ట్గా వస్తుంది కూడా. సో లేదు మామూలు ర్యాండమ్గా ఏదో బ్లైండ్గా చెప్పేస్తే మాత్రం ఆ వాయిస్ ఓవర్ కరెక్ట్గా రాదు మనకి, మధ్య మధ్యలో మర్చిపోతాం ఏం చెప్పాలనేది. సో మీరైతే స్క్రిప్ట్ అనేది రాసుకోవాలి. సో షార్ట్స్కనే కాదు, ఫుల్ లెంత్ లాంగ్ లెంత్ వీడియోస్కైనా అయినా మీరు ఏదైనా వీడియోస్ చేయాలనుకుంటే మాత్రం ఫస్ట్ స్క్రిప్ట్ అనేది రాసుకోవాలి. స్క్రిప్ట్ ఏంటి భయ్యా అనుకోవచ్చు మీరు. మీరు గూగుల్ జెమినీకి వెళ్ళి మీరు దేనికి సంబంధించి అయినా వ్లాగ్ చేయాలనుకున్నాను, సపోజ్ మీకు స్క్రీన్ మీద చూపిస్తాను చూడండి. సో మీకు ఏదైనా వ్లాగ్ చేయాలనుకున్నారు లేదా దేనికోసం నేను ఎక్స్ప్లెయిన్ చేయాలనుకున్నారని చెప్పి గూగుల్ జెమినీని అడగండి. అడిగితే ఎంత టైం వీడియో కావాలనుకుంటున్నారో అంత టైం పెట్టి, సో మీరు ఒక వ్లాగ్ చేయాలనుకుంటున్నారు, నాకు దీనికి వాయిస్ ఓవర్ కావాలి, వాయిస్ ఓవర్ స్క్రిప్ట్ మొత్తం కావాలి వాయిస్ ఓవర్కి, సో టెంపుల్ డీటెయిల్స్తో సహా మీరు ఏదో ఒకటి సపోజ్ ఒక తిరుపతి టెంపుల్ కోసం వ్లాగ్ చేశారు. తిరుపతి టెంపుల్ కోసం వ్లాగ్ చేస్తే తిరుపతి టెంపుల్ కోసం మీరు ర్యాండమ్గా అక్కడ కెమెరా ఉంటే డైరెక్ట్ కెమెరా ముందు ఏదో చెప్పేస్తారు, ఓకే. సో ఒకసారి కెమెరా ఎలా లేని వీటికి మనం డైరెక్ట్ కొన్ని షూట్ చేసేస్తాం, ఇంటికి వచ్చిన తర్వాత వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటాం కదా. సో అలాంటప్పుడు మీరు గూగుల్ జెమినీలోకి వెళ్ళి తిరుపతి టెంపుల్ కోసం నేను వ్లాగ్ చేయాలనుకుంటున్నాను, ఆ వ్లాగ్ కోసం నాకు స్క్రిప్ట్ మొత్తం కావాలి వాయిస్ ఓవర్ ఇవ్వడం కోసం అని మీరు చెక్ చేస్తే మీకు పెద్ద స్క్రిప్ట్ అనేది వస్తుంది, హ్యాష్ ట్యాగ్స్ వస్తాయి, స్క్రిప్ట్ వస్తే టైటిల్ కూడా వస్తుంది అనమాట. సో ఇప్పుడు ఆ స్క్రిప్ట్ అనేది మీరు ఒక పేపర్ మీద రాసుకొని 2-3 సార్లు అయితే చదువుకోండి. చదువుకొని కొంచెం మీకు అర్థం చేసుకొని అప్పుడు మీరు వాయిస్ ఓవర్ అనేది మీ మొబైల్ ఏదైనా యాప్, మీరు సపోజ్ మీరు ఇన్షాట్లో వీడియోస్ ఎడిటింగ్ చేసినా లేదా విఎన్లో ఎడిటింగ్ చేసినా, సో మీరు వాయిస్ రికార్డ్ అనేది ఆన్ చేసి సో మీ దగ్గర పెట్టుకొని ఫోన్ ద్వారా రికార్డ్ చేస్తే మాత్రం వాయిస్ ఓవర్ దగ్గర పెట్టుకొని మీరు వాయిస్ ఓవర్ అయితే ఇవ్వడానికి ట్రై చేయండి, మీకు చాలా బాగా వస్తుంది. సో మధ్య మధ్యలో మీరు వాయిస్ మొత్తం వీడియో అంతా లెంత్ వీడియో లెంత్ అంతా వాయిస్ ఓవర్ ఇవ్వకండి, అప్పుడు మీకు చూసినా కొంచెం బోర్ అనిపిస్తుంది అనమాట. సో మధ్య మధ్యలో కొంచెం మ్యూజిక్ కూడా యాడ్ చేయండి. నో కాపీరైట్ మ్యూజిక్స్ అనేవి చాలా ఉంటాయి యూట్యూబ్ లైబ్రరీలో. సో ఆ సాంగ్స్ అనేవి యూజ్ చేస్తే మీకు కొంచెం చూసిన వాళ్ళు కూడా కొంచెం ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది, వాయిస్ ఓవర్ కూడా కొంచెం బాగుంటుంది. కొంచెం గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి చెప్పడానికి ట్రై చేయండి. సో అలాగే మీరు మైక్లో చెప్పాలనుకుంటే మాత్రం మైక్ దగ్గర పెట్టుకొని మీరు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అయితే ట్రై చేయండి. స్క్రిప్ట్ అనేది ప్రాపర్గా స్క్రిప్ట్ అనేది మన దగ్గర ఉండాలి. స్క్రిప్ట్ లేకుండా మనం వాయిస్ ఓవర్ అనేది ఎప్పుడు ఇవ్వలేము. స్క్రిప్ట్ లేకుండా మనం ఏదో చెప్పేద్దామంటే ఏం చెప్పలేము, ఎందుకంటే మనకు ఆ టైంకి ఆ థాట్ అనేది రాదనమాట. అలవాటు ఉన్న వాళ్ళు అయితే చెప్పగలరు, ఎక్కువ మాట్లాడగలరు, ఏది చెప్పాలనుకున్నా అది ప్రాపర్గా డైరెక్ట్గా చెప్పగలరు కూడా కెమెరా ముందు. సో కొంతమంది కెమెరా ముందు మనం డైరెక్ట్గా అలవాటు లేకుండా మనం కెమెరా ముందు డైరెక్ట్గా మాట్లాడలేము అనమాట. సో ఆ థాట్ రాదనమాట, థాట్ ప్రాసెస్ మనకు రాదు. సో రాలేనప్పుడు మనం ఏం చెప్పాలనుకున్నా చెప్పలేం, మెయిన్ మెయిన్ పాయింట్స్ మర్చిపోతాం. సో ఏదో చెప్పేస్తే అక్కడ వీడియో చూసిన వాళ్ళకి అర్థం కాదు అది. సో అర్థం కానప్పుడు వీడియోస్కి వ్యూస్ రావు, వ్యూస్ రాకపోతే ఆటోమేటిక్గా మన ఛానల్కి సబ్స్క్రైబర్స్ పెరగరు, వ్యూస్ రావు, మన ఛానల్ గ్రోత్ అనేది తగ్గిపోతుంది అనమాట దీనివల్ల. సో అందువల్ల మీరు ఎప్పుడైనా వాయిస్ ఓవర్ వీడియోస్కి ఇచ్చే ముందు స్క్రిప్ట్ రాసుకోండి. మీకు తెలియకపోతే గూగుల్ జెమినీకి వెళ్ళి స్క్రిప్ట్ కావాలంటే బోల్డ్ స్క్రిప్ట్ వస్తుంది, ఆ స్క్రిప్ట్ ప్రకారం వాయిస్ ఓవర్ వీడియోస్కి అయితే ఇచ్చుకోండి. షార్ట్స్కైనా లాంగ్ వీడియోస్కైనా స్క్రిప్ట్ అనేది రాసుకోండి. డైరెక్ట్గా ఎవరు చెప్పలేరు అనమాట. బాగా ప్రాక్టీస్ అయ్యి బాగా అలవాటు అయిపోయిన వాళ్ళే డైరెక్ట్గా చెప్పగలరు కెమెరా ముందు. సో అలవాటు లేని కొత్త కొత్తగా మళ్ళీ ఇప్పుడు యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళు అయితే డైరెక్ట్గా వాయిస్ ఓవర్ ఇవ్వలేరు అనమాట యూట్యూబ్ వీడియో కెమెరా చూస్తూ. సో అది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. స్క్రిప్ట్ రెడీ అయిన తర్వాత మీరు మైక్ కానీ మొబైల్ ద్వారా వాయిస్ ఓవర్ ఇవ్వాలనుకున్నా, మైక్ ద్వారా వాయిస్ ఓవర్ ఇవ్వాలనుకున్నా ప్రాపర్గా అప్పుడు మీరు చెప్పగలరు అనమాట. అప్పుడు చెప్పడానికి కూడా బాగుంటుంది, క్లారిటీగా చెప్పగలరు, విన్న వాళ్ళకి బాగుంటుంది, చూడడానికి కూడా బాగుంటుంది అనమాట. సో మీ వీడియో ఎప్పుడు క్లారిటీగా ఉన్నా లేకపోయినా మాత్రం వాయిస్ ఓవర్ మాత్రం పక్కా క్లారిటీగా ఉండేట్టుగా చూసుకోండి. ఏదో బ్యాక్ సైడ్ నాయిస్ కానీ ఏదో వాయిస్ సరిగ్గా లేకపోయినా, సరిగ్గా మైక్లోంచి వాయిస్ ఓవర్ ఇవ్వకపోయినా వీడియోస్ అని క్లిక్ అవ్వనమాట. అది ఒక్క విషయం మీరు గుర్తుపెట్టుకోండి. సో వీడియో క్వాలిటీ కోసం చూసుకొని వాయిస్ ఓవర్ కాంప్రమైజ్ చేస్తే మాత్రం మన వీడియోస్ అనేవి ఎవరు చూడరు, వీడియోస్ వ్యూస్ రావన్నమాట. సో ఈ విషయాలు ఇవి నేను చెప్పే ఈ విషయాలు అనమాట తప్పకుండా గుర్తుపెట్టుకోండి. స్క్రిప్ట్ అనేది రాసుకోండి, వాయిస్ ఓవర్ ఇచ్చినప్పుడు స్క్రిప్ట్ రాసుకొని ప్రాపర్గా ప్రిపేర్ అయ్యి అప్పుడు వాయిస్ ఓవర్ అని వీడియోస్కి అయితే ఇవ్వండి. సో అప్పుడు ఆటోమేటిక్గా మన ఛానల్కి వ్యూస్ వస్తాయి, సబ్స్క్రైబర్స్ కూడా వస్తారనమాట. సో ఈ విషయాల మీద తప్పకుండా గుర్తుపెట్టుకోండి. సో మీకు ఈ వీడియో మీకు అర్థమవుతుంది అనుకుంటే ఏమైనా డౌట్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను రిప్లై అవ్వడానికి ట్రై చేస్తాను. సో I hope ఈ వీడియో మీకు హెల్ప్ అవుతుంది అనుకున్నాను. వీడియో హెల్ప్ అయితే మాత్రం మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఈ వీడియోని అయితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. So thank you friends, have a good day, thanks for watching.